గజాననం భూతగణాదిసేవితం కపిత్తజంబూఫలచారుభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు విశ్వావసునామ సంవత్సరంలో రెండవ రాశి అయినటువంటి వృషభ రాశి జాతకులకు ఈ సంవత్సరం గురువు యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది? మరి గురుగ్రహం బాగా ఉంటే తప్ప ఏ విషయంలో కూడా ముందంజ వేయలేము. అయితే వృషభ రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు కృత్తిక 2, 3, 4, రోహిణి 1, 2, 3, 4, మృగశిర 1, 2 పాదాలతో కూడుకున్నటువంటి వృషభ రాశిలో ఈ సంవత్సరం గురుగ్రహం ఎటువంటి సంచారం చేస్తూ ఉందో చూద్దాం. ఈ సంవత్సరం గురువు చైత్ర శుక్ల పాడ్యమి అంటే ఉగాది నుండి వైశాఖ బహుళ విద్య బుధవారం అంటే మే 14వ తేదీ దాకా వృషభ రాశిలో జన్మస్థానంలో 1వ స్థానంలో ఉన్నాడు. తదుపరి మే 15 నుండి మరి ఈ యొక్క గురువు రెండవ స్థానానికి వెళ్తూ 18 అక్టోబర్ దాకా రెండవ స్థానంలో, తర్వాత నవంబర్ 11 నుండి మళ్ళా కర్కాటక రాశిలో మూడవ స్థానంలో గురువు వక్రీకరించినందున గురువు యొక్క స్థానం అనేది మళ్ళా మారుతూ నవంబర్ 12 నుండి మార్చి 11 దాకా రుజుగతిని పొంది మిథున రాశిలో మళ్ళా రెండో స్థానంలోకి వెళ్తూ ఉన్నాడు. అంటే గురుగ్రహం యొక్క సంచారాన్ని చూస్తూ ఉంటే వీరికి 1, 2, 3 స్థానాలలో గురువు కనబడుతూ ఉన్నాడు. అయితే దీంట్లో రెండో స్థానంలో ఉన్న సమయంలో చాలా అనుకూలమైనటువంటి పరిస్థితులు వీరికి ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా ఈ సంవత్సరం వీరి యొక్క గ్రహస్థితిని చూసినప్పుడు వీరికి రాశిత్రయ సంచారంతో ఒకటో స్థానంలో సంచరించే సమయంలో చేతి వృత్తులందు ఇబ్బందులు కలగడం, బుద్ధి చాంచల్యం కలగడం, ధన నష్టం కలగడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే రెండో స్థానంలో గురువు గ్రహ సంచారం చేస్తూ ఉంటాడో చక్కని ఆనందము, కీర్తి, ధనలాభము, తర్వాత మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. మూడో స్థానానికి వచ్చినప్పుడు కొంత బంధు విరోధం జరుగుతూ ఉంటుంది, మనోవిచారం ఉంటూ ఉంటుంది, ఉద్యోగ భంగం కూడా కలిగే సూచనలు ఉన్నాయి, కలహాలు సంభవించే సూచనలు కూడా కనబడుతూ ఉన్నాయి. అయితే వృషభ రాశిలో ఉన్నటువంటి మరి వ్యాపారం వాణిజ్యం చేసే వ్యాపారస్తులకు ఈ సంవత్సరం అధిక లాభాలు పొందే అవకాశం ఉంది. విద్యా సంస్థలు, వైద్యశాలలు, ధాన్యం మొదలైనటువంటి వర్తకులకు బాగా ఉండే అవకాశాలు ఉన్నాయి. రిటైల్ వ్యాపారాలు, డిస్ట్రిబ్యూటర్సు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా బాగా ఈ సంవత్సరం అభివృద్ధి చెందే అవకాశం వృషభ రాశి జాతకులకు కనబడుతూ ఉంది. అదే రకంగా కళారంగం, మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి ముఖ్యంగా ఎలక్ట్రానిక్ మీడియా, సోషల్ మీడియా ద్వారా మంచి గుర్తింపు పొందుతూ ఉంటారు. సినిమా రంగంలో ఉన్నటువంటి వారు విజయాలకు కేరాఫ్గా మారుతూ ఉంటారు. మరి ముఖ్యంగా కళారంగంలో ఉన్నటువంటి సినీ హీరోసే కావచ్చు, తర్వాత వృషభ రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులే కావచ్చు, యువతీ యువకులు వీళ్ళందరికీ కూడా చాలా వైభవంగా ఉంటూ ఉంటుంది. వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి వీరికి మరి ముఖ్యంగా ప్రకృతి అనుగ్రహం వల్ల ఈ సంవత్సరం మంచి దిగుబడి పొందే అవకాశం ఉంది. మసాలా దినుసులు, నూనె ఉత్పత్తులు పండించే రైతులకు రాబడి బాగా పెరిగే అవకాశం ఉంది. సంవత్సరం చివరిలో కొంత నష్టపోయే, అకాల వర్షాలతోటి కొంత నష్టపోయే అవకాశం కూడా కనబడుతూ ఉంది. మరి వృషభ రాశిలో ఉన్నటువంటి మహిళలకు గురువు యొక్క అనుగ్రహంతో ఈ సంవత్సరం ఇంటిలో శుభకార్య నిర్వహణ జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ వాతావరణం మీకు అనుకూలంగా ఉంటుంది. తర్వాత శ్రమతో కూడినటువంటి విజయాలు లభిస్తాయి. కొంత ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం చాలా మంచిది. తర్వాత వృషభ రాశిలో ఉన్నటువంటి జాతకులకు గురువు యొక్క అనుగ్రహం పొందడానికి వారికి సూచన ఏమిటంటే, ముఖ్యంగా వీరు పసుపు లేక కుంకుమ పువ్వు బొట్టు పెట్టుకోవడం, తర్వాత దానం అనేది పట్టకుండా ఉండడం, అంటే ఎవరేది ఇచ్చినా కూడా దానంగా స్వీకరించకపోవడం వీళ్ళకు ఉత్తమం. తర్వాత గురుగ్రహానికి అనుకూలమైనటువంటి జపతపాదులను చేసుకుంటే వీరికి ఈ విశ్వావసునామ సంవత్సరంలో గురువు యొక్క అనుగ్రహంతో చాలా లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిభూతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి అని చెప్పేసి గురుగ్రహానికి అనుకూలమైనటువంటి శ్లోకాన్ని ప్రతిరోజు పఠించండి. మీకు చాలా వైభవంగా ఈ యొక్క సంవత్సరం ఉంటూ ఉంటుంది. ఓం తత్సత్. విశ్వావసునామ సంవత్సరంలో 12 రాశుల వారికి గురుగ్రహం ఏ విధంగా ఉంటుంది, అసలు గురువు వలన ఏ ఏ స్థానాలలో లాభాలున్నాయి, నష్టాలున్నాయి అనే విషయాలను మనం తెలుసుకుందాం. గురువు తేజస్సు 2, 5, 7, 9, 11 స్థానాలలో గురువు ఉన్నప్పుడు గురువు యొక్క లాభాలు ఎక్కువగా ఉంటాయి. అయితే గురువు ఆధిపత్యం అనేది ధనం పైన ఉంటూ ఉంటుంది. గురువు పుత్రకారకుడుగా చెప్పబడుతూ ఉంటాడు. అంటే సంతానం లేనటువంటి వారికి, పుత్ర సంతానం లేనటువంటి వారికి గురుగ్రహం మంచి స్థానంలో ఉన్నప్పుడు సంతానం అయ్యే అవకాశాలు ఉంటాయి. తర్వాత జన్మజాతకంలో గురువు బాగా ఉంటే గురుదశ నడుస్తున్నటువంటి వారికి గురుని యొక్క తేజస్సు అధికంగా ఉండడంతో పాటు వారికి అనుకున్న పనులన్నీ కూడా పూర్తిగా జరుగుతూ ఉంటాయి. అయితే గురుగ్రహం యొక్క అనుకూల్యత కోసం పుష్యరాగం ధరించడం అనేది ఒక సూచనగా చెప్పవచ్చు. అయితే ముఖ్యంగా ఈ గురుగ్రహం యొక్క అనుకూల్యత ఉన్నటువంటి వారికి, అంటే మనం చెప్పుకున్నటువంటి 2, 5, 7, 9, 11 స్థానాలలో ఒకవేళ మీ మీ రాశులలో గురుగ్రహం ఇట్లా ఉన్నప్పుడు ముఖ్యంగా ధనధాన్య గృహ వ్యాపార వృద్ధి కలుగుతూ ఉంటుంది. ముఖ్యంగా చదువులలో మంచి వృద్ధి పొందుతూ ఉంటారు. విదేశాలకు వెళ్ళి చదువుకునే అవకాశాలు ఉంటాయి విద్యార్థులకు. యువతి యువకులకు వివాహాలు జరిగే అవకాశాలు కూడా కనబడుతూ ఉంటాయి. తర్వాత ముఖ్యంగా ఎక్కువ సమాజంలో వీరు గౌరవించబడుతూ ఉంటారు. ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో చాలా చురుకుగా ఉంటారు. యోగ్యమైనటువంటి పుత్ర సంతానాన్ని పొందుతూ ఉంటారు. మత సంబంధమైనటువంటి కార్యక్రమాలలో చురుకుగా పాల్గొనే అవకాశాలు ఉంటాయి. తీర్థయాత్రలు చేస్తూ ఉంటారు. తర్వాత అదే కాకుండా బీపీ, షుగర్ అటువంటి వ్యాధులు ఉన్నటువంటి వారికి కూడా గురుగ్రహ అనుకూలతతోటి కొంత వ్యాధులు దూరమయ్యే అవకాశం ఉంటాయి. తర్వాత గురుగ్రహం అనుకూలంగా ఉన్నటువంటి సమయంలోనే సద్గురువుల యొక్క పరిచయాలు, సద్గురువుల యొక్క సందర్శన అనేది పొందడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ గురుగ్రహం 2, 5, 7, 9, 11 స్థానాల్లో ఉన్నప్పుడు మాత్రమే మనం ఇంతవరకు చెప్పుకున్నటువంటి అనుకూలతలు ఉంటాయి. మరి గురువు యొక్క తేజస్సును తగ్గించే స్థానాలు ఏమిటి అని ఆలోచిస్తూ ఉంటే గురుగ్రహము తేజస్సు తగ్గడానికి 1, 3, 4, 6, 8, 10 ఈ స్థానాలలో గురువు ఉన్నప్పుడు కొంత గురువు అనుకూలంగా ఉండరు. మరి గురువు యొక్క తేజస్సు తగ్గినప్పుడు మనము ఆ గురువు యొక్క అననుకూలతను మనకు కనబడుతూ ఉంటాయి. ఏమిటంటే ముఖ్యంగా గురువు బలహీనుడై ఉన్నప్పుడు ఏ పని చేపట్టినా కూడా ముందుకు రాదు. రెండవది, మోసపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. తర్వాత ఎవరైతే మిత్రులు అనుకుంటూ ఉన్నారో వారు మీకు నష్టాలు చేసే అవకాశాలు ఉంటాయి. తర్వాత మీ పైన సమాజంలో అపార్థాలకు చేసుకునే అవకాశాలు ఉంటాయి. గృహాలలో అనుకోనటువంటి సంఘటనలు ఎదురవుతూ ఉంటాయి. బంధువుల వలన ఎక్కువ ఖర్చులు అయ్యే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా సోదరులతో మాట పట్టింపులతో గొడవలవుతూ ఉంటాయి. ముఖ్యంగా కొన్ని కొన్ని వ్యాధులు కూడా గురుగ్రహం బాగా లేనప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత ముఖ్యంగా వీరికి గర్భ సంబంధమైనటువంటి వ్యాధులు స్త్రీలకు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటాయి. పగటిపూట ఎక్కువగా వీరు నిద్రాలోలులై ఉంటూ ఉంటారు. తర్వాత ముఖ్యంగా అనారోగ్య సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. ఎంత ప్రయత్నం చేసినా దైవ అనుగ్రహం లేకపోవడం జరుగుతూ ఉంటుంది. అందుకే వీరికి మరి గృహంలో ఉండే వాస్తు దోషాలు కూడా ఈ యొక్క గురుగ్రహం అనుకూలంగా లేనప్పుడు పీడిస్తూ ఉంటాయి. తర్వాత ముఖ్యంగా వయస్సు మీరినా కూడా వివాహాలు అయ్యే అవకాశం ఉండవు. తర్వాత సంతానం కోసం ఎదురు చూసినా కూడా సంతానం కలిగే అవకాశం కూడా ఉండదు. గురుగ్రహం అనుకూలంగా లేనప్పుడు ఉద్యోగాలు పోవడం, కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసినా కూడా కాకుండా పోవడం అనేది మరి ఈ విధంగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇది ఈ గురుగ్రహం యొక్క అనుకూలత అనేది మీ జాతక చక్రములో గురుగ్రహాన్ని అనుసరించి కూడా ఆ స్థానాన్ని బట్టి కూడా ఉంటూ ఉంటుంది. కాబట్టి గురుగ్రహం గురించి ఇంకా సవివరంగా తెలుసుకోవాలంటే సంప్రదించడానికి అవకాశం ఉంటుంది. ప్రతి వారు కూడా దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిభూతం త్రిలోకేశం తం నమామి బృహస్పతి అని చెప్పేసి ఆ గురువు యొక్క స్తోత్రాన్ని ప్రతిరోజు చదువుకోండి. వైభవంగా విశ్వావసునామ సంవత్సరం ఉంటూ ఉంటుంది. ఓం తత్సత్.